నమస్తే, welcome to special focus. ఏపీలో ఎన్నికల ప్రచారం షురు అయింది. అభ్యర్థుల ఎంపిక దాదాపు పూర్తి కావడంతో ప్రచార రథాలు బయలుదేరాయి. ప్రధాన పార్టీల అధినేతలు ఒకే రోజు రాయలసీమ నుంచి క్యాంపెయిన్ మొదలుపెట్టడం కాకరేపుతోంది.
ఏపీలో హై వోల్టేజ్ పాలిటిక్స్. ఒకే రోజు ప్రచారాన్ని మొదలెట్టిన జగన్, చంద్రబాబు. రాయలసీమ నుంచి సమరశంఖం. ఏపీలో ప్రచారం జోరందుకుంటుందా? రాజకీయం రసవత్తరంగా మారుతుందా? ఎన్నికల్లో ప్రధాన పార్టీల ప్రచార వ్యూహాలేంటి? గెలుపు కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయా? ఏపీలో ఎలక్షన్ వార్ హీటెక్కింది. రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ప్రచార పర్వం జోరందుకుంటోంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికను దాదాపుగా పూర్తి చేసిన ప్రధాన పార్టీలు ప్రచారంపై ఫోకస్ పెట్టాయి. సభలు, రోడ్ షోలు, సమావేశాలతో జనంలోకి దూసుకెళుతున్నాయి. వైసీపీ, టీడీపీ అధినేతలు ఒకే రోజు క్యాంపెయిన్ను మొదలుపెట్టారు. షెడ్యూల్ విడుదల తర్వాత ఒకే రోజు ఎన్నికల ప్రచారం ప్రారంభించడంతో ఏపీలో రాజకీయం మరింత వేడెక్కింది. కడప జిల్లాలో బస్సు యాత్రను సీఎం జగన్ మొదలుపెట్టారు. అటు ప్రజాగళం పేరుతో టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. వీరిద్దరూ రాయలసీమ నుంచే క్యాంపెయిన్ మొదలుపెట్టడం ఆసక్తి రేపుతోంది. ఇరవై తొమ్మిదిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒకేసారి పర్యటించబోతున్నారు. Why not one seventy five లక్ష్యంగా జగన్ ప్రచారం షురూ చేశారు. ఇడుపులపాయలో ఉన్న వైఎస్ఆర్ ఘాట్ దగ్గర నివాళులర్పించిన జగన్ అక్కడి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇడుపులపాయలో ప్రారంభమైన జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర తొలి రోజు కడప పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో జరిగింది. వేంపల్లి, విఎన్పల్లి, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు జంక్షన్ మీదుగా ప్రొద్దుటూరు చేరుకుంది. ప్రొద్దుటూరు సభ తర్వాత సాయంత్రం వీరపనాయనపల్లి మండలంలో తొలి రోజు షెడ్యూల్ ముగిసింది. ఇడుపులపాయలో ప్రారంభమైన ఈ యాత్ర ఇచ్చాపురం వరకు కొనసాగుతుంది. ఇవాళ నంద్యాల లేదా ఆళ్లగడ్డలో ప్రజలతో ముఖాముఖి అవుతారు సీఎం జగన్. సాయంత్రం నంద్యాలలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇరవై తొమ్మిదిన కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలోకి బస్సు యాత్ర ప్రవేశిస్తుంది. ఆ రోజు సాయంత్రం ఎమ్మిగనూరు సభలో జగన్ పాల్గొంటారు. ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు బస్సు యాత్ర సాగనుంది. సిద్ధం సభలు జరిగిన నాలుగు ఎంపీ నియోజకవర్గాలు మినహా ఇరవై ఒక్క చోట్ల బస్సు యాత్ర ఉంటుంది. ఉదయం పూట ప్రజలు, మేధావులతో సమావేశమయ్యే జగన్ సాయంత్రం బహిరంగ సభల్లో పాల్గొంటారు. ప్రొద్దుటూరులో జరిగిన తొలి ప్రచార సభలో విపక్ష కూటమిపై జగన్ ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. తన వాళ్లనే చంద్రబాబు తన మీద ఉసిగొలుపుతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజల మద్దతు లేని చంద్రబాబు నీచ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు, పవన్, బీజేపీ, కాంగ్రెస్ తనపై యుద్ధానికి కలిసికట్టుగా వస్తున్నారని, ఇది చాలదన్నట్లు ఇద్దరు చెల్లెళ్లను తీసుకొస్తున్నారని చెప్పారు.
గెలిపే లక్ష్యంగా మనందరం కూడా అడుగులు వేయాలి. మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చెప్పేవాళ్ళు, అవలీలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు.
ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు.
కుట్రలు మోసాలు చేయడంలో చంద్రబాబుకు నలభై ఐదేళ్ల అనుభవం ఉందన్నారు జగన్. వివేకా చిన్నాన్నను అన్యాయంగా అతి దారుణంగా చంపారని ఆరోపించారు. ఆ హంతకులెవరో ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలకు తెలుసు. చంపిన హంతకుడు ఆ విషయాన్ని చెప్పుకుంటూ బహిరంగంగా తిరుగుతున్నారని ఫైర్ అయ్యారు. ఆ హంతకుడికి మద్దతు ఎవరిస్తున్నారో అంతా చూస్తున్నారన్నారు జగన్.
మా చిన్నాన్నగారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది.
అటు చిత్తూరు జిల్లా పలమనేరులో చంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. తర్వాత నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో పర్యటించారు. ఈ ముప్పై ఒకటి వరకు ఆయన పర్యటనలు కొనసాగుతాయి. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలు సాగేలా ప్రణాళిక రూపొందించారు. ఇవాళ రాప్తాడు, సింగనమల, కదిరి, ఇరవై తొమ్మిదిన శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, ముప్పైన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి ప్రచారంలో చంద్రబాబు పాల్గొంటారు. ముప్పై ఒకటిన కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలులో పర్యటిస్తారు. ఇక తొలి రోజు ఒకే రోజు మూడు రోడ్ షోల్లో పాల్గొన్న చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ పాలనలో ఏ ఒక్కరూ సంతోషంగా లేరని ఆయన అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు బాదుడే బాదుడు అన్నట్లుగా జగన్ పాలన ఉందన్నారు. ఐదేళ్లుగా పరదాల చాటును తిరిగిన జగన్ సిద్ధం అంటూ ప్రజల్లోకి వస్తున్నారని విమర్శించారు. రాయలసీమకు ఏం చేశారో జగన్ చెప్పాలని డిమాండ్ చేశారు. డబ్బులు పంచేందుకు వైసీపీ సిద్ధమవుతోందని ఆయన ఆరోపించారు.
విధ్వంసాన్ని చేసి అవినీతితో పాలన చేస్తూ రేపు డబ్బులు పంపిస్తారు. అప్పుడే పంపించేశారు. ఓటుకి పదివేలు ఇరవై వేలు కూడా పంపించేస్తారంట. ఓటుకు అమ్ముడు పోతారా మీరు? మోసపోతారా మీరు? మీ అవినీతి డబ్బులు మాకొద్దని చీకొట్టమని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తామంటే ధైర్యంగా చప్పట్లు కూడా చెప్పండి, మేము చేస్తామని. ఆ డబ్బుల వల్ల మన జీవితాలు మారవు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకోవడం కంటే వంద రూపాయలు సంపాదించే మార్గం చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ముందుకు రావాలి.
ఏపీలో నూట అరవై మందికి పైగా ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు మందికి పైగా ఎంపీల గెలుపే తమ లక్ష్యమన్నారు చంద్రబాబు. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వమే వస్తుందని బాబు జోస్యం చెప్పారు. కూటమి గెలుపును ఎవరూ ఆపలేరని ఆత్మవిశ్వాసాన్ని చాటారు. Why not Kuppam కాదు, why not Pulivendula అని సెటైర్లు వేశారు. పొత్తులు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందో ఆయన వివరించారు.
చాలా మందికి అనుమానం ఉంది, ఇంత ఉత్సాహం ఉంటే పొత్తు ఎందుకు పెట్టుకున్నారని. మా పొత్తు ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి. ఇప్పుడు కానీ కాపాడకపోతే జీవితంలో ఈ రాష్ట్రం మన చేతుల్లో ఉండదు. ఇప్పటికే ముప్పై ఏళ్ళు వెనక్కి చీకటి పాలన, చీకటి జీవోలు, అందరి జీవితాలు అంధకారం అయిపోయినాయి. మా మూడు పార్టీలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముగ్గురం కలిసి నడుస్తున్నది నడుస్తున్నాం ఎన్నికల కోసం.
అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే సమరశంఖం పూరించబోతున్నారు. ఈ నెల ముప్పై నుంచి ప్రచారానికి శ్రీకారం చుడతారు. మూడు విడతలుగా పవన్ ప్రచారం ఉండనుంది. ప్రతి విడతలో జనసేన పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ రూపొందించారు. పిఠాపురం వెళ్లిన తొలి రోజు శక్తిపీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారిని పవన్ దర్శనం చేసుకుంటారు. అక్కడ వారాహి వాహనానికి పూజలు చేసిన తర్వాత దత్తపీఠాన్ని సందర్శిస్తారు. ఆ రోజు నుంచి మూడు రోజుల పాటు నియోజకవర్గంలోనే ఉంటారు. ఈ క్రమంలో పార్టీ నేతలతో అంతర్గత సమావేశాలు నిర్వహిస్తారు. క్రియాశీల కార్యకర్తలతో మండలాల వారీగా సమావేశాలు జరుపుతారు. పిఠాపురం నుంచే రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాలకు వెళ్తారు పవన్. పిఠాపురం నియోజకవర్గంలో బంగారు పాప దర్గా సందర్శన, క్రైస్తవ పెద్దలతో సమావేశంతో పాటు సర్వమత ప్రార్థనల్లో పాల్గొంటారు. ఉగాది వేడుకలను సైతం పిఠాపురంలోనే జరుపుకుంటారు జనసేనాని. ముప్పై ఒకటిన ఉప్పాడ సెంటర్లో బహిరంగ సభలో పాల్గొంటారు. ఏప్రిల్ ఒకటిన పిఠాపురంలో మేధావులతో సమావేశం నిర్వహిస్తారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ప్రచార షెడ్యూల్ను రాష్ట్ర వ్యాప్తంగా ఖరారు చేయనుంది జనసేన. అటు బీజేపీ కూడా ప్రచారానికి రెడీ అవుతోంది. ఆంధ్రప్రదేశ్లో అవినీతి పెరిగిపోయిందన్నారు బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. ఉమ్మడిగా త్వరలోనే జనంలోకి వెళతామన్నారు. రాష్ట్ర అభివృద్ధి కూటమి గెలుపుతోనే సాధ్యమంటున్నారామె.
ఉమ్మడిగా ప్రజల వద్దకు వెళ్లి ఒక మంచి పరిపాలనని ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తూ ఏదైతే అభివృద్ధికి నోచుకోలేదో ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధికి తిలోదకాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అవినీతి ఏ విధంగా పేటరేగిపోయిందో రాష్ట్రం మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. కనుక అటు అవినీతికి అంతమొందిస్తూ అభివృద్ధికి అభివృద్ధి ధ్యేయంగా ఈ యొక్క ఒక మంచి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వాలనేటువంటి ఆలోచనతోటి ఈ కూటమి ప్రజల వద్దకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ కూటమిని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు అని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
పార్టీలు హోరాహోరీ ప్రచార పర్వాన్ని నిర్వహించబోతున్నాయి. ఎన్నికల్లో గెలుపు కోసం ప్రత్యేక వ్యూహాల్ని రూపొందించారు. ప్రతి నియోజకవర్గాన్ని కవర్ చేసేలా అధినేతల పర్యటనలు ప్లాన్ చేశారు. ఎన్నికలకు చాలా సమయం ఉండడంతో సభలు, రోడ్ షోలు ఎక్కువగా చేయబోతున్నారు.
ఓట్ల వేటను మొదలుపెట్టాయి పార్టీలు. ఓటర్లను ఆకట్టుకునేందుకు ఎత్తుకు పై ఎత్తులేస్తున్నాయి. ప్రచార వ్యూహాలకు పదును పెడుతోన్న పార్టీలు అన్ని నియోజకవర్గాలు కవర్ అయ్యేలా చూస్తున్నాయి. వైసీపీ ప్రచార వ్యూహమేంటి? అభ్యర్థుల ఎంపికలో సోషల్ ఇంజనీరింగ్ కలిసొస్తుందా? Why not one seventy five అంటున్న వైసీపీని కూటమి ఎలా ఢీకొట్టబోతోంది?
ఏపీలో మే పదమూడున ఎన్నికలు జరుగుతాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఒకే విడతలో పోలింగ్ ఉంటుంది. షెడ్యూల్ వచ్చిన రోజు నుంచే పార్టీలు కథన రంగంలోకి దూకేశాయి. అభ్యర్థులు వడపోత కొనసాగిస్తూనే మరోవైపు ప్రచార వ్యూహాలకు పదును పెట్టాయి. ఈ ఎన్నికలో వైసీపీ ఒంటరి పోరు చేస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ముందుకెడుతున్నాయి. కాంగ్రెస్ వామపక్షాలతో కలిసి ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపిక దాదాపుగా పూర్తి కావచ్చింది. పెండింగ్లో ఉన్న సీట్లను వీలైనంత త్వరగా ప్రకటించే పనిలో ఉన్నాయి. రెండోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అడుగులేస్తోంది. Why not one seventy five అంటూ విపక్షాల కన్నా ముందే అభ్యర్థుల్ని ప్రకటించింది. సర్వేలు, పనితీరు ఆధారంగా అభ్యర్థుల్ని ప్రకటించింది. ఏమాత్రం డౌట్ వచ్చినా సిట్టింగుల్ని మార్చేసింది. కొందరికి ఏకంగా టికెట్లు నిరాకరించింది. నియోజకవర్గాల్లో సోషల్ ఇంజనీరింగ్ని అమలు చేసింది. సామాజిక సమీకరణాల్ని, స్థానిక అంశాలు, విజయానికి ఉన్న అవకాశాలను బేరీజు వేసుకుని మరీ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేసింది వైసీపీ. విడతల వారీగా పక్కాగా వడపోతలు కొనసాగాయి. చివరకు ఇడుపులపాయ వేదికగా సీఎం జగన్ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా నేతలకు జగన్ పెద్దపీట వేశారు. సామాజిక వర్గాల వారీగా చూస్తే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నేతలకు ఎక్కువ సీట్లు కేటాయించారు. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ సీట్లు కలిపి మొత్తం రెండు వందల స్థానాలకు గాను యాభై శాతం సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నేతలకు కేటాయించారు. రెండు వందల సీట్లలో ఎస్సీలకు ముప్పై మూడు, ఎస్టీలకు ఎనిమిది, బీసీలకు యాభై తొమ్మిది, ఓసీలకు వంద సీట్లు కేటాయించారు. వంద సీట్లకు గాను ఎనభై నాలుగు ఎమ్మెల్యే, పదహారు ఎంపీ సీట్లలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నేతలకు అవకాశం కల్పించారు. ఎంపీ సీట్లలో ఎస్సీలకు నాలుగు, ఎస్టీలకు ఒకటి, బీసీలకు పదకొండు, ఓసీలకు తొమ్మిది సీట్లను కేటాయించారు. మహిళలకు ఐదు ఎంపీ సీట్లు కేటాయించారు. ఎమ్మెల్యే సీట్ల విషయానికొస్తే నూట డెబ్బై ఐదు సీట్లలో ఎస్సీలకు ఇరవై తొమ్మిది, ఎస్టీలకు ఏడు, బీసీలకు నలభై ఎనిమిది, ఓసీలకు తొంభై ఒక్క సీట్లు కేటాయించారు. మైనార్టీలకు ఏడు, మహిళలకు పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఇలా పక్కా ప్లాన్తో వైసీపీ కురుక్షేత్రానికి సిద్ధమైంది. మార్పులు చేర్పుల విషయంలో జగన్ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి ఎన్నికల బరిలోకి దిగాయి. సీట్ల లెక్కలు తేల్చేసరికి చాలా టైం పట్టింది. ఫైనల్ చేసిన ఈ మూడు పార్టీల్లో టీడీపీ నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో బరిలో ఉంటే జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలు, బీజేపీ ఆరు లోక్సభ, పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నాయి. టీడీపీ ఇప్పటిదాకా మూడు జాబితాల్లో కలిపి నూట ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఐదు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలను పెండింగ్లో ఉంచింది. టీడీపీ కూడా సామాజిక సమీకరణాల్ని లెక్కలోకి తీసుకునే అభ్యర్థుల్ని ఎంపిక చేసింది. కానీ కూటమి పొత్తుల్లో పక్కాగా బ్యాలెన్స్ చేయలేదనే టాక్ వినిపించింది. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లు దక్కాయి. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది అభ్యర్థుల్ని ఎంపిక చేసింది ఆ పార్టీ. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ, విశాఖ దక్షిణ నియోజకవర్గాలకు అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తోంది. కాకినాడ, మచిలీపట్నం లోక్సభ అభ్యర్థుల్ని ఇప్పటికే ప్రకటించేసింది.
సీట్ల పంపకాల్లో బీజేపీకి ఆరు లోక్సభ సీట్లతో పాటు పది అసెంబ్లీ సీట్లు దక్కాయి. కూటమిలో చివరగా బీజేపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. పలు దఫాలుగా కసరత్తు చేసిన అధిష్టానం పెద్దలు పది పేర్లతో అసెంబ్లీ అభ్యర్థుల లిస్టును విడుదల చేశారు. ఊహించినట్లుగానే ఇందులో కీలకమైన పేర్లున్నాయి. గతంలో ఎంపీ సీట్లకు పోటీ చేసిన పలువురికి ఈసారి అసెంబ్లీ జాబితాలో చోటు దక్కింది. అలాగే పదకొండవ సీట్ను కూడా బీజేపీ తీసుకుంటుందని ప్రచారం జరిగినా అలాంటిదేమీ లేదని తేలిపోయింది. ఇందులో ఎచ్చెర్ల నుంచి ఎన్ ఈశ్వర్రావు, విశాఖపట్నం ఉత్తర సీటు నుంచి విష్ణుకుమార్ రాజు, అరకు నుంచి పంగి రాజారావు, అనపర్తి నుంచి శివకృష్ణంరాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు, విజయవాడ పశ్చిమ సీటు నుంచి సుజనా చౌదరి, బద్వేలు నుంచి బొజ్జా రోషన్న, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, ఆదోని నుంచి పివి పార్థసారథి, ధర్మవరం నుంచి సత్యకుమార్కు చోటు దక్కింది. ఆరు ఎంపీ స్థానాలకు ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించింది. మరోవైపు పవన్ అభ్యర్థుల ఎంపికలో తీసుకున్న నిర్ణయం రాజకీయంగా కొత్త టర్న్ తీసుకుంటోంది. జనసేన ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో సామాజిక సమతుల్యత లోపించిందనే చర్చ మొదలైంది. ప్రకటించిన పద్దెనిమిది స్థానాల్లో కేవలం రెండు స్థానాలు మాత్రమే బీసీలకు కేటాయించడం ప్రత్యర్థుల చేతికి అస్త్రంగా మారుతోంది. జనసేన ప్రకటించిన స్థానాల్లో పన్నెండు ఓసీలకు కేటాయించగా కేవలం అనకాపల్లి, నరసాపురం స్థానాలు మాత్రమే బీసీలకిచ్చారు. జనసేన కోసం ఐదేళ్ల కాలంగా పనిచేస్తున్న బీసీ నేతలకు ప్రాధాన్యత దక్కలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మిగిలిన మూడు స్థానాల్లో అవనిగడ్డ కాపు వర్గానికి, పాలకొండ ఎస్టీ మహిళ, విశాఖ సౌత్ బీసీ వర్గానికి చెందిన నేతకు ఇవ్వనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ లెక్కన మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో మూడు బీసీ, రెండు స్థానాలు మహిళలకు ఇచ్చినట్లు అవుతోంది. తొలి నుంచి పనిచేస్తున్న వారికి సీట్లు దక్కలేదనే అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో వినిపిస్తోంది. ఇలా అన్ని పార్టీలు లిస్టుల పని దాదాపు కంప్లీట్ చేశాయి. వడపోతలైపోవడంతో పూర్తిగా క్యాంపెయిన్పై నజర్ పెట్టబోతున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేలా కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నాయి. ఓట్ల వేటలో ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి.
ఒక్కడు వర్సెస్ కూటమి, అంతేకాదు ఐదేళ్లలో అమలైన సంక్షేమ పథకాలు వర్సెస్ సూపర్ సిక్స్ పథకాలు ఏపీ ఎన్నికల ప్రచారంలో ఇవే ప్రధాన అంశాలుగా మారబోతున్నాయి. అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తామని కూటమి చెబుతుంటే ఎప్పుడూ అవి అమలు చేశామని వైసీపీ అంటోంది. సీట్ల పంపకాల్లో అసంతృప్తి జ్వాలలు కూటమికి సవాల్గా మారితే దాన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటోంది వైసీపీ.
ఏపీలో ఎన్నికలకు ఇంకా నలభై ఆరు రోజుల సమయం ఉంది. ప్రచారాలకు కావాల్సినన్ని రోజులున్నాయి. నెలన్నరలో దాదాపు అన్ని నియోజకవర్గాలని కవర్ చేసే వీలుంది. షెడ్యూల్ వచ్చి చాలా రోజులైంది. నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన రాబోతోంది. నామినేషన్ల హడావుడికి ముందు సమయం ఎక్కువగానే ఉంది. అందుకే ప్రధాన పార్టీలన్నీ నియోజకవర్గాలు కవర్ అయ్యేలా ప్రచార వ్యూహాలు రూపొందిస్తున్నాయి. అటు జగన్, ఇటు చంద్రబాబు ప్రచార సభలు మొదలయ్యాయి. బీజేపీ, జనసేన ప్రచారాలు త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది కంటే ఈసారి ఎన్నికలు మరింత రసవత్తరంగా సాగే అవకాశాలున్నాయి. సింహం సింగిల్ అని వైసీపీ కథన రంగంలో కత్తులు దూస్తోంది. కూటమిగా జతకట్టి టీడీపీ, జనసేన, బీజేపీ సమరానికి సై సై అంటున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అడ్రస్ లేకుండా పోయిన కాంగ్రెస్ ఈసారి వామపక్షాలతో కలిసి బరిలో దిగుతోంది. ప్రధాన పోటీ మాత్రం వైసీపీ, ఎన్డీఏ కూటమి మధ్య ఉంటుంది. ఈ ఎన్నికల్లో ప్రచార సరళి ఎలా ఉండబోతోంది? వైసీపీ వ్యూహం ఎలా ఉండబోతోంది? కూటమి ప్రణాళిక ఏంటి? ఎవరి సత్తా ఏంటి అనేది ఆసక్తికరంగా మారాయి.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ జట్టు కట్టడంతో పొలిటికల్ సీన్ మారిపోయింది. వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా ఒక్కటైన ఈ మూడు పార్టీలు ప్రచార వ్యూహాల్లో మునిగి తేలుతున్నాయి. పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార సరళిని సమీక్షించబోతున్నారు. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గెలుస్తారా అనేది ఆసక్తి రేపుతోంది. మరోవైపు వర్క్షాపులు నిర్వహిస్తూ క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు చంద్రబాబు. ప్రజాగళం పేరుతో ప్రచార పోరు మొదలుపెట్టారు. ఇక్కడి దాకా బాగానే ఉన్న సీట్ల పంపకాల్లో తలెత్తిన అసంతృప్తి జ్వాలలు కూటమిని కంగారు పెడుతున్నాయి. టీడీపీ, జనసేన పార్టీలో సీట్లు దక్కని ఆశావాహులు బాహాటంగానే అసంతృప్తిని తెలుపుతున్నారు. ఈ అసంతృప్త జ్వాలలు చల్లార్చడం, నేతలందరినీ ఒక్కతాటిపైకి తేవడం కూటమికి సవాల్గా మారింది. పొత్తుల్లో అసంతృప్తులు కామన్ అంటోన్న కూటమి వైసీపీని ఓడించడమే లక్ష్యమంటోంది. ఇందుకు తగ్గట్లే ప్రచార ప్రణాళికలు రచిస్తోంది. సూపర్ సిక్స్ పథకాలనే విపక్ష కూటమి నమ్ముకుంది. వీటిని విరివిగా జనాల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తున్నాయి. ఓవైపు ప్రతిపక్షాలు కూటమి కడితే మరోవైపు సింగిల్గా పక్కా ప్రణాళికతో జనాల్లోకి వెళుతున్నారు సీఎం జగన్. అందరికంటే ముందే అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచార వేగాన్ని పెంచేశారు. రెండోసారి అధికారం లక్ష్యంగా జనంలోకి వెళుతున్నారు. ఐదేళ్ల పాలన తర్వాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో వైసీపీ సవాల్గా తీసుకుంది. క్యాంపెయిన్లో సంక్షేమంపైనే ఎక్కువగా ఫోకస్ చేసింది. ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి ఎన్నికల మేనిఫెస్టో అమలు, సంక్షేమ కార్యక్రమాల అమలుపైనే దృష్టి పెట్టారు జగన్. మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెబుతూ వస్తున్నారు. గత ప్రభుత్వాలు చేయని అభివృద్ధిని చేసినందుకే ఈసారి నూట డెబ్బై ఐదు టార్గెట్గా పెట్టుకుని ఎన్నికలకు వెళుతున్నామంటున్నారు. సిద్ధం సభలతో ఇప్పటికే జగన్ ప్రాంతాల వారీగా ప్రకటించారు. ఇప్పుడు ఇడుపులపాయ నుంచి ప్రచారాన్ని మొదలుపెట్టి డబుల్ స్పీడ్తో జనాల్లోకి వెళుతున్నారు. అన్ని సెగ్మెంట్లు కవర్ అయ్యేలా పక్కాగా ప్రచార ప్రణాళికను రూపొందించుకున్నారు. సభలు, సమావేశాలు, రోడ్ షోలకు ప్లాన్ చేశారు. మేమంతా సిద్ధమంటూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కేడర్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు జగన్. మరోవైపు జాబితాల్ని ముందే ప్రకటించడంతో వైసీపీ పూర్తిగా ప్రచారంపైనే నజర్ పెట్టింది. అసంతృప్తి జ్వాలల్ని ఎప్పుడో చల్లార్చింది. వెళ్లేవాళ్లు పోయారు. అభ్యర్థుల ఎంపికను పక్కా చేశారు. ఉరిమే ఉత్సాహంతో రణక్షేత్రంలోకి దిగింది వైసీపీ. కూటమిలోని అసంతృప్త సెగల్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసి నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో గెలిచిన జగన్ ఇప్పుడు why not one seventy five నినాదాన్ని ఎత్తుకున్నారు. రెండు వేల పంతొమ్మిది విజయాన్ని రిపీట్ చేయాలని చూస్తున్నారు. అందులో భాగంగానే ప్రచారాన్ని ఉధృతం చేస్తూ రోడ్ షోలు, సభలతో విస్తృతంగా ప్రజలకు దగ్గరయ్యేలా షెడ్యూల్ ఫిక్స్ చేశారు. Why not one seventy five నినాదాన్ని బలంగా తీసుకువెళ్లడంతో పాటు ఈ ఐదేళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించనున్నారు. ఏపీలో ఎన్నికల ప్రచారం క్రమంగా వేడెక్కుతోంది. కూటమికి అధికార పక్షానికి మధ్య మాటల మంటలు చెలరేగుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఇంటింటికి తిరిగి తమ పార్టీ చేపట్టే కార్యక్రమాలను నేతలు వివరిస్తున్నారు. వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. పరిష్కరిస్తామని భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు.
జగన్ సింగిల్గా సిద్ధం అంటుండగా ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా మారి వైసీపీపై యుద్ధానికి సై అంటున్నాయి. ఓవైపు చంద్రబాబు, మరోవైపు పవన్తో పాటు బీజేపీ కూటమిలో ఉండడంతో ఎన్నికలు పోటాపోటీగా ఉండబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జగన్కు మరింత కీలకంగా మారాయి. ఐదేళ్ల పాలనకు ప్రజలు ఎన్ని మార్కులు ఇచ్చి పాస్ చేస్తారు? కూటమిని ఒంటరిగా జగన్ ఓడిస్తారా అనేది ఆసక్తి రేపుతోంది. లేదంటే ప్రజాగళం పోరు సాగిస్తున్న చంద్రబాబు వైసీపీని నిలువరిస్తారా అన్నది చూడాలి.